అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కేబినెట్ నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. సో మహిళలకు ప్రతి నెల 2500 అనే దాని మీద కీలక అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. కొన్ని అప్డేట్స్ అందులోనే ఇస్తున్నాం, కొన్ని అప్డేట్స్ మాత్రం ఇందులో చేస్తాం, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మనకి నిన్న క్యాబినెట్ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అంటే క్యాబినెట్ అంటే ఎవరైతే సీఎంతో పాటు మిగిలిన మంత్రులు, శాఖ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూర్చుని రాష్ట్రానికి కావాల్సిన నిధులు, ప్రాజెక్టులు, అమలు చేయవలసిన పథకాలు, వాటన్నిటి మీద నిర్ణయాలు తీసుకుంటారు. సో గోదావరి జలాల మీద, కాలేజీల మీద, రింగ్ రోడ్ల మీద, వీటన్నిటి మీద నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్లు, అలాగే ఏవైతే ఈ యొక్క మహిళలకు ఇవ్వాల్సిన 2500 ఉన్నాయో దాని గురించి చర్చించలేదు. మ్యాక్సిమం చర్చిస్తే మనకి మరో క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది, అది కూడా జూలై 1వ తేదీలో. జూలై 1వ తేదీలో ఒకవేళ క్యాబినెట్ మీటింగ్ పెడితే సర్పంచ్ ఎన్నికలకి జీవో విడుదలవుతుంది కనుక, అంటే పంచాయతీ ఎలక్షన్స్కి దానికి ముందు ప్రకటించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వానికి ప్రతి నెల ఇవ్వడం కొంచెం బర్డెన్గానే ఉంటుంది. సో కొంతమంది ఆలోచన ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు 18,000 అని జగన్ గారు అని ఒక పథకం పెట్టారు, దాని పేరు వైఎస్ఆర్ చేయూత అని పెట్టారు, 18,000. సో ఇలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఒకేసారి సంవత్సరానికి సరిపడిన 2500, 12 2500 ఎంతో వారి ఖాతాలో వేసేసినట్లయితే వారికి బర్డెన్ లేకుండా ఉంటుంది, ఇలాగే వీరికి పొందుకున్నట్టు అయితే ఉంటుంది అనమాట. సో ప్రభుత్వం దీని గురించి చాలామంది ఆలోచనలు అయితే ఇస్తున్నారు, పెద్దలు ఎవరైతే రాజకీయ పెద్దలు ఉంటారో వాళ్ళందరూ కూడా. సో ప్రభుత్వానికి ఒకవేళ నెలవారీ ఖర్చులు బర్డెన్ అయిపోతే, అంటే పెన్షన్లు, జీతాలు, ఏ అయితే ఈ సంక్షేమ పథకాలు, గ్యాస్, ఇవన్నిటికి ప్రభుత్వం దగ్గర సరిపడిన నిధులు లేకపోతే రైతు భరోసా ఇవ్వడానికి ఒకేసారి ఈ మహాలక్ష్మి పథకం 2500 ఏదైతే ఉందో కనీసం 1500 అయినా కూడా ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం చేస్తే కొంతమంది మహిళలకి ఇది ఆర్థిక చేయూతనిస్తుంది, వారి జీవనానికి ఆధారం అవుతుందని వారైతే తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇస్తే మనకి సర్పంచ్ ఎలక్షన్స్కి కనీసం 1500 అయినా ప్రభుత్వం అయితే ఒకేసారి ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. 1500 చొప్పున జమ చేస్తే 18,000 అవుతుంది సంవత్సరానికి. సో ఆంధ్రాలో ఇచ్చినట్టుగానే తెలంగాణలో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.